లోన్ ఇంకా రాలేదు, ఏం చేయాలంటే అర్థం కావట్లేదు. చూద్దాం, దేవుడే దిక్కు, దేవుడు చూస్తాడులే.
శర్మాజీ, బాగున్నారా?
నమస్తే సార్, బాగున్నారా?
మిమ్మల్ని ఇక్కడ చూస్తారని ఊహించలేదండి.
ఏం లేదు మెహతాజీ గారు, నేను పర్సనల్ లోన్ అప్లై చేశాను మా అమ్మాయి మ్యారేజ్ కోసం. ఇంతవరకు ఏం గ్రాంట్ అవ్వలేదు సార్. ఏం చేయాలో నాకేం అర్థం అవ్వక ఇక్కడ కూర్చున్నాను సార్, అంతే.
నాకు అర్థమైంది. వివాహాలు పెద్ద మైలురాళ్ళండి, చాలా ఖర్చుతో కూడి ఉంటాయి. మీకు పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీ ఉండాలి కదా?
అవును, ఉంది సార్ పిఎల్ఐ పాలసీ నాకు.
పిఎల్ఐ పాలసీల మీద రుణాలు ఇస్తారని మీకు తెలుసా?
నాకు తెలియదు సార్, నేను ఎప్పుడూ వినలేదే.
మీ పాలసీ ప్రస్తుత విలువ ఆధారంగా మీ లోన్ కోసం మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ ప్రక్రియ చాలా ఇతర రుణాల కంటే సులభంగా, సూటిగా, వేగంగా జరుగుతుందండి.
తప్పకుండా సార్, నేను పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి postal life insurance loan apply చేస్తాను సార్.
నమస్తే మేడం, బాగున్నారా?
నమస్తే సార్, కూర్చోండి సార్. బాగున్నాను సార్, కూర్చోండి సార్. ఏ సార్, ఎలా ఉన్నారు?
నేను పిఎల్ఏ కట్టాను మేడం, నాకు లోన్ కావాలి మా అమ్మాయి మ్యారేజ్ కోసం.
సార్. సార్, ఎన్ని సంవత్సరాలు కట్టారు సార్?
10 ఇయర్స్ అయింది మేడం.
Okay sir.
Okay madam, మీరు ఉండే ఇస్తామా చూడండి, త్వరగా ఒక 5 lakhs నాకు లోన్ పెట్టాను మేడం.
అలాగే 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 సార్. మధ్యాహ్నం రేపు ఆఫ్టర్నూన్ కల్లా మీకు శాంక్షన్ వస్తుంది sir.
Thank you madam, త్వరగా ఇంత త్వరగా Thank you very much.
మీ అమ్మాయి మ్యారేజ్ చక్కగా చేసుకోవచ్చు.
ఇంత త్వరగా చేస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. Thank you.
Thank you sir.
నమస్తే సార్, మీరు చెప్పినట్టుగానే నేను పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి నా పిఎల్ఐ పాలసీ మీద లోన్ అప్లై చేస్తాను సార్. వాళ్ళు ఇమీడియట్గానే యాక్సెప్ట్ చేసి వితిన్ 24 అవర్స్లో నా అకౌంట్లో అమౌంట్ వేశారు sir. Thank you very much sir for your good advice.
Thank you sir.
మంచి టైంలో మంచి సలహా ఇచ్చినందుకు సంతోషం సార్.
సహాయం అందుకనే సార్ మీరు చేయబట్టే నేను పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాను, వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. చాలా sir, thank you, thank you very much. మేము మా అమ్మాయి తప్పకుండా రావాలి sir.
Postal life insurance, low premium, high bonus.
Low premium high bonus.